జై కాంగ్రెస్.
దండు మైసమ్మ
సౌభాగ్యవస్సైదు పూజాం చ కరిష్యామి.
స్థైర్యోధైర్యావిజయం అభయాయిరారోగ్యైశ్వర్యావతరం ధర్మార్థకమాశాం
అనయాధ్యాయవాహనాది షోడశోపచారే పూజాం చ కరిష్యామి. పూజం చ కారయామి. రాజ్యం త్రివర్ణం యుక్తం వైరనాయకవర్జితం మంగళం దీపం త్రైలోక్యం దిగ్రామహం భక్త్యా దీపం ప్రవక్ష్యామి త్రాహి మాం సురకాదిగోరాం. అనయాధ్యాయవాహనాది షోడశోపచారే పూజాం కరిష్యామి. పూజితం మంత్రాస్యం అనయాధ్యాయవాహనాది షోడశోపచారే పూజాం చ కరిష్యామి. పూజితం
సరే, ఈరోజు suryapet జిల్లాకి రావడం ఇదే మొదటిసారి.
ఆ దయాకర్ రెడ్డి గారి విగ్రహావిష్కరణ కోసం ఈరోజు రావడం జరిగింది. మరి ఉమ్మడి నల్గొండ జిల్లాలో నేను చాలా కాలం నుంచి చెప్తున్నట్టుగా క్లీన్ స్వీప్ చేస్తామని చెప్పాను. ఒక్క సూర్యాపేట నియోజకవర్గంలో స్వల్ప తేడాతో దురదృష్టవశాత్తు ఓడిపోవడం జరిగింది. తత్వమే పదకొండు పదకొండు అన్ని కాన్స్టిట్యూన్సీలు భారీ మెజారిటీతో గెలవడం జరిగింది. అదేవిధంగా మా హుజూర్నగర్ వాడు కూడా నేను కనీసం యాభై వేల మెజారిటీతో గెలుస్తానని చెప్పి ఆ ఆరు నెలలు సంవత్సరం ముందు నుంచే చెప్తూ వచ్చాను. అది ప్రజల నాడి ఆ విధంగా ఉండిందని చెప్పి అనిపించింది. రాష్ట్రంలో డెబ్బై సీట్లు గెలిచి ప్రభుత్వం ఏర్పాటవుతుంది అని బహుశా చెప్పిన మొదటి వ్యక్తి నేనే కావచ్చు. ఈరోజు మీకు చెప్తున్నా, పార్లమెంట్ ఎన్నిక ఎన్నికల్లో సునాయాసంగా పదమూడు పదమూడు పద్నాలుగు స్థానాలు గెలవబోతున్నాం. తెలంగాణలో ఇప్పుడు ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజలకి ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంది. ఈ నెల రోజుల్లో మరింత ఆ అభిప్రాయం బలపడ్డది, మా పట్ల ఒక పాజిటివ్ అభిప్రాయం బలపడ్డదని చెప్పి నాకు అనిపిస్తున్న విశ్లేషణ. సూర్యాపేట జిల్లా విషయాలకు వస్తే తప్పనిసరిగా సూర్యాపేట జిల్లా కానీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇరిగేషన్ ఏ పనులున్నా తప్పనిసరిగా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తారని చెప్పి మాటిస్తున్నా. అదేవిధంగా గతంలోలా కాకుండా ప్రజలందరూ మన వాళ్లే, ప్రభుత్వ పథకాల్లో కానీ ప్రభుత్వ విషయాల్లో మరి రాజకీయ పక్షపాతం లేకుండా వ్యవహరిస్తా అని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. ఉమ్మడి నల్గొండ జిల్లాలో పెండింగ్లో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం. రాష్ట్రంలో కూడా నీటిపారుదల, పౌర సరఫరాల శాఖల ప్రక్షాళన మొదలుపెట్టిన సంగతి మీరందరూ చూస్తూనే ఉన్నారు. అదేవిధంగా ముందుకు పోదాం. తప్పనిసరిగా సూర్యాపేట నల్గొండ జిల్లా జిల్లాల సర్వతోముఖాభివృద్ధికి అందరి కోఆపరేషన్ రిక్వెస్ట్ చేస్తాను.
సార్, ఎంపీ ఎలక్షన్స్లో మళ్ళీ పుంజుకోవటం కొరకు పెద్ద పెద్ద నాయకులు అంటే కేసీఆర్, కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా ఎంపీగా బరిలోకి దిగే అవకాశం ఉందని ఒక రూమర్స్ వస్తుంది సార్. ఒకవేళ అట్లాంటి వాళ్ళు దిగితే మనం
ఎవరు పోటీ చేసినా కాంగ్రెస్ పార్టీకి పదమూడు పద్నాలుగు స్థానం కంటే తగ్గవని చెప్పి నా అంచనా.
అదేవిధంగా ఈ ఆరు గ్యారంటీలు ఏవైతే మాట ఇచ్చినామో మేము వాటి అమలుకి కట్టుబడి అని చెప్పి కూడా మరోసారి నేను మనవి చేస్తున్నా. నిజంగా తెలంగాణ ప్రజలకి, ఓటర్లకి సల్యూట్ చేయాలి. అసలు ఎంత విజ్ఞతతో, ఎంత రాజకీయ చైతన్యంతో ఓటేసిండ్రో ఒక్కసారి ఆలోచన చేస్తే ఆశ్చర్యపోతారు. మూడు నాలుగు నెలల కింద వరకు అసలేదో వాళ్ళేదో చాలా పెద్ద బలవంతులైనట్టు, వాళ్ళ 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 వ్యవహారం, వారి వారి అహంకారం,
సార్ ఇంకోటి అంటే
ఇక ఎంపిక ప్రక్రియ అదేవిధంగా అన్ని విషయాల్లో రాబోయే ఇప్పుడు రాబోయే ఈ బెనిఫిషరీస్ లిస్ట్ అన్నింటిలో లబ్ధిదారుల ఎంపికలో లిస్టులో పూర్తి పారదర్శకత ఉంటుంది, అన్నిటివి మెరిట్ బేస్డే ఉంటాయి అని చాలా స్పష్టంగానే హామీ ఇవ్వాలి.
సార్ రామ మందిరం మీద బండి సంజయ్ ఒక కామెంట్ చేస్తారు
పిచ్చి పిచ్చి మాటలు, ఇది చాలా దురదృష్టకరం. మేమందరం కూడా రామభక్తులమే. మీరు ఆ ప్రోగ్రామ్ని అదేదో బీజేపీ ఆర్ఎస్ఎస్ ఈవెంట్గా చేసుకుంటున్నారు. శంకరాచార్యులు అసలు ఈ ప్రోగ్రామ్ని విమర్శించడం, ప్రోగ్రామ్కి రాకపోవడం పైన బండి సంజయ్ ఏం మాట్లాడదో చెప్పాలి.
సార్ ఇంకోటి సార్, ఉమ్మడి జిల్లాలో అన్ని మున్సిపాలిటీల్లో కూడా
ఇప్పుడు డెఫినెట్గా ఏ ఏ లోకల్ బాడీ అయినా మొత్తం ప్రజల యొక్క భావాలతో, ప్రజల ఫీలింగ్తో పోతుంది కదా. అందుకోసమే మరి మున్సిపాలిటీస్ మారుతుండొచ్చు.
అంటే జనరల్ కాంగ్రెస్ వాళ్ళు పెట్టడం వేరు, బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ చైర్మన్ల మీద పెట్టడం వేరు.
అంటే వాళ్ళ అసంతృప్తి ఉంది, ఇన్ని రోజులు బయటపడలేదు, ఇప్పుడు అవకాశం వచ్చింది, బయటపడుతున్నారు. ఓకే.
అదే కైలేకా చెప్పండి.
కొంచెం కింద పడితే నా కింద పడితే నువ్వు మళ్ళా అసలు విలేకరి మాకు నువ్వు.
ఆ బండిని సైడ్ తీయమని చెప్పు.